హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు అండి. పచ్చి మామిడికాయ వేసి చేపల పులుసు అయితే చేశాను. చాలా బాగుంటుంది పచ్చి మామిడికాయ కానీ వేస్తే. ఈ చేపల పులుసు సజ్జ రొట్టె, జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే నేను చేపలు అయితే కేజీ అయితే తీసుకున్నాను. ఈ చేపలలో రాళ్ళ ఉప్పు అయితే వేసుకొని 2-3 సార్లు అయితే బాగా రుద్దుకొని శుభ్రం చేసుకోవాలి. ఇంకా ఈ చేపలలోకి అయితే మామిడికాయ అండి, ఒక మామిడికాయ అయితే వేసాను. ఇక్కడ టమోటాలండి, 4 టమోటాలు అయితే తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అవి అయితే మిక్సీకి వేసుకోవాలి టమోటాలు. ఒక ఉల్లిపాయ కట్ చేశాను. చింతపండు నిమ్మకాయ ఎంత సైజు తీసుకొని నానబెట్టుకోవాలి చింతపండు ముందుగా. ఇప్పుడైతే చేపల పులుసుకైతే పొయ్యి మీద కడాయి అయితే పెట్టుకున్నాను. ఈ చేపలకు గుంతగా ఉండేది కాకుండా వెడల్పుగా ఉండేది అయితే పెట్టుకుంటే చేపలు అనేవి విరగకుండా బాగా వస్తాయి. ఇక్కడ సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలి చేపలకి. ఇక్కడ నేనైతే 4 స్పూన్లు అయితే వేసాను. ఈ ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ అయితే వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని పొడవుగా. పచ్చిమిరపకాయలు 2 పొడవుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇక్కడ టమోటా అయితే మిక్సీ పట్టుకున్నాం కదండి, మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిపోయాయి కదా, వీటిల్లో అయితే ఇప్పుడు టమోటా పులుసు అయితే వేసుకోవాలి. ఈ టమోటాలు మిక్సీకి కాకుండా సన్నగా కట్ చేసుకొని అయితే బాగా మగ్గించుకోవచ్చు. ఇక్కడ నేనైతే మిక్సీ పట్టాను. మిక్సీ పడితే గ్రేవీ బాగా తిక్కుగా ఉంటుందని నేనైతే మిక్సీకి అయితే వేసాను టమోటాలు. ఇక్కడైతే సిమ్లో ఉంచుకొని ఈ పులుసును అయితే ఉడికించుకుంటున్నాను. ఇదంతా ఉడికిపోయిందండి. టమోటా పులుసు కొంచెం ఉడికాక మనం చింతపండు వేసుకోవాలి. చింతపండు గుజ్జు తీసుకొని ఎంత సరిపోతుందో అంత అయితే వేసుకోవాలి. పులుపుని చూసుకొని అయితే వేసుకోవాలి. చింతపండు వేసాక ఇందులో హాఫ్ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ కారం అండి. కారం నేనైతే ఇక్కడ 4 స్పూన్లు అయితే కారం వేసాను. ఈ చేపల పులుసులో కారం ఎప్పుడైనా కొంచెం ఎక్కువనే ఉండాలండి. వేడి మీద కారంగానే ఉంటుంది, తర్వాత చప్పబడిపోతుంది కాబట్టి కొంచెం కారం అయితే ఎక్కువ వేసుకోవాలి, ఒక స్పూను. ఇక్కడ 4 స్పూన్లు కారం అయితే వేసాను కదా. ఇక్కడ కల్లుప్పు అయితే వేసుకున్నాను, సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంకా సిమ్లో ఉంచుకొని అయితే ఈ పులుసు అంతా బాగా 10 నిమిషాల పాటు మరిగించుకోవాలి. సిమ్లో ఉంచుకొని ఈ పులుసు అనేది మరిగించుకోవాలి. పులుసు ఎంత బాగా మరిగితే అంత బాగుంటుందండి. ఎక్కువసేపు ఒక 20 నిమిషాలు. ఇంకా చింతపండు పులుసు పోసాక మనకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని ఈ పులుపుకు తగ్గట్టు మనం నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో నేనైతే ఒక పావు లీటర్ వరకు అయితే నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నాను. మనకు పులుపుకు తగ్గట్టు చూసుకొని అయితే నీళ్ళు పోసుకోవాలి ఇందులో. అయితే ఇవి బాగా మరిగించుకోవాలి పులుసు అనేది. ఇప్పుడు చేపల పులుసులోకి మసాలా తయారు చేసుకుందామండి. ఇక్కడైతే ధనియాల పొడి వేయించి పట్టి పెట్టుకున్నది 2 స్పూన్లు అయితే ధనియాల పొడి వేసుకోవాలి. అల్లం ముక్కలు, అల్లం ఒక 4 ముక్కలు అయితే వేసుకోవాలి.
ఇందులో కొంచెం ఘాటు కోసం 2 లవంగాలు, 2 యాలకులు, 2 చెక్క ముక్కలు అయితే వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలండి, మరి ఘాటుగా ఉంటుంది, ఎక్కువగా వేసుకోవద్దు చెక్క లవంగాలు అనేవి. ఇంకా వెల్లుల్లి ఒక 20 అయితే వేసుకున్నాను పొట్టు తీసినవి. ఇందులో ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలండి. 2 స్పూన్లు అయితే ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాను. ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఇక్కడైతే పులుసు బాగా మరిగింది చూసారా, బాగా తిక్కుగా అయితే బాగా మరిగించుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా, అదైతే ఇందులో అయితే వేసుకోవాలి. మసాలా అంతా వేసుకొని ఇందులో అయితే బాగా ఒక గరిటె పెట్టుకొని బాగా కలితిప్పుకోవాలి. ఇంకా మసాలా వేసుకొని బాగా కలితిప్పుకున్నాక ఒకసారి అయితే మనం ఉప్పు కారం అన్నీ చూసుకోవాలండి. మనం ముక్కలు వేసాక కారం అవి పైన కానీ వేస్తే పచ్చి వాసన వచ్చినట్టుగా ఉంటుంది, అందుకని ముందే చూసుకోవాలి మనము. ఇంకా ఈ మసాలా వేసుకున్నాక ఒక 10 నిమిషాల పాటు అయితే మరిగించుకోవాలి. తర్వాత పచ్చి మామిడికాయ అండి, పచ్చి మామిడికాయ కూడా పైన అంతా పీలర్తో తీసుకొని 2 ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. పచ్చి మామిడికాయ వేసి కానీ చేపల పులుసు కానీ చేస్తే చాలా బాగుంటుందండి. ఆ ముక్కలకి పడుతుంది కాబట్టి చేప ముక్కలకి మామిడికాయ అనేది చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ 2 ముక్కలుగా కట్ చేసుకొని అయితే సన్నగా వేసుకోవాలి. ఇవన్నీ ఇందులో మగ్గిపోతాయండి, ఇవి మెత్తబడిపోతాయి కాబట్టి పైన అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఒకసారి గరిటె తీసుకొని బాగా కలితిప్పుకోవాలి మసాలా అంతా. ఇంకా ఇప్పుడైతే చేపలు అయితే వేసుకోవాలి. ఇంకా మామిడికాయ ముక్కలు కూడా బాగా మెత్తబడిపోయాయండి ఒక 10 నిమిషాలు ఉడికించుకునేసరికి. ఇప్పుడైతే చేప ముక్కలు అయితే వేసుకోవాలి, ఒక్కొక్కటిగా అయితే వేసుకోవాలి. ఇట్లా వెడల్పాటి గిన్నెలో వేసుకుంటే చేప అనేది విరగకుండా ఉంటుందండి. అదే గుంత దాంట్లో వేసుకున్నామంటే చేప ముక్క అనేది విరిగిపోతుంది. ఇప్పుడైతే గరిటె తీసుకొని ఆ పులుసు అనేది ముక్కల మీద అయితే వేసుకోవాలి. ఒకసారి బట్ట తీసుకొని గిన్నెని పట్టుకొని ఒకసారి కుదిపితే సరిపోతుందండి, లేకుంటే పులుసు అంతా ముక్కల మీదకి వచ్చేస్తుంది. ఇంకా అప్పుడైతే ముక్కలకు మసాలా అంతా పడుతుంది. ఇక్కడైతే ఒక 10 నిమిషాల పాటు అయితే ఈ చేపలను అయితే ఉడికించుకోవాలి. ఇక్కడైతే ఒక కడాయి తీసుకొని చిన్నది హాఫ్ స్పూన్ అయితే మెంతులు వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ దోరగా వేయించుకోవాలండి ఇవి.
మిక్సీకి కానీ ఒక చిన్న రోల్లో కానీ వేసుకొని అయితే మెత్తగా దంచుకోవాలి. లేదంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. మెత్తగా వేసి పౌడర్ లాగా రావాలి. అయితే ఈ మసాలా వేస్తే చాలా బాగుంటుందండి చేపల పులుసులో. ఇక్కడైతే మిక్సీకి అయితే పట్టుకున్నాం కదా, ఇదైతే వేసుకోవాలి ఇందులో చేపల పులుసులో. ఒకసారి వేసుకొని ఒకసారి కుదుపుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక 5 నిమిషాలు ఉంచుకొని పొయ్యి ఆపేసుకోవడమేనండి. అంతే అండి. ఇంకా చేపల పులుసు ఇంకా చేపల కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇది చేసుకొని ఒక అరగంట అయితే పక్కన పెట్టుకున్నాక తింటే ఆ ముక్కలకు అనేది పులుసు కారం అన్నీ బాగా పడతాయి కాబట్టి అప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడైతే చేపలు చూసారా, బాగా పులుసు అయితే పట్టింది చేపలకి అనేది. ముక్క అస్సలు ఇరగలేదండి. ముక్క చూడండి అలానే ఉంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా చాలా బాగా వస్తుందండి చేపల కూర అనేది. అంతే అండి. ఇంకా చేపల పులుసు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye.